హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో జున్ను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఇక్కడ అర లీటర్ వరకు జున్ను పాలను తీసుకున్నాను. ఈ అర లీటర్ జున్ను పాలకి లీటర్ గేదె పాలు కానీ లేదా ప్యాకెట్ పాలు కానీ తీసుకోండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దీనిలోకి జున్ను పాలు, అలాగే ఏ గిన్నెతో అయితే జున్ను పాలు తీసుకున్నామో అదే గిన్నెతో రెండు గిన్నెలు మామూలు పాలు, అలాగే జున్ను పాలు తీసుకున్న గిన్నెతోనే బెల్లాన్ని కూడా వేసి బెల్లం అంతా బాగా కరిగేలాగా కలుపుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలను తీసుకుని వీటిని మెత్తగా పొడి చేసి ఈ పాలల్లోకి వేసుకోండి. అలాగే కొంచెం యాలకల పొడిని కూడా వేసి బాగా కలిపి ఒక పెద్ద గిన్నెను తీసుకుని దీనిలోకి కొన్ని నీళ్ళు వేసి మనం కలుపుకున్న ఈ పాల గిన్నెని పెట్టి రెండు గిన్నెల మీద మూత పెట్టి ఇరవై ముప్పై నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా జున్ను బాగా ఉడికిన తర్వాత కొంచెం సేపు అలా వదిలేసి దీనిని తీసి సర్వ్ చేయండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే జున్ను తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.